జై శ్రీరామ్. స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు కాంగ్రెస్, brs, బీజేపీ మహిళామణులు. అంటే ఇది ఒక ఇమేజ్ ఫోటో, ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తీసిన ఫోటో. కానీ ఈ మూడు పార్టీలని కాదు, ప్రత్యేకించి ఇక్కడ మూడు కనిపించాయి కాబట్టి ఈ మూడు పార్టీలకు సంబంధించిన విషయం అని కాదు, అన్ని పార్టీలకు సంబంధించిన విషయం గురించి, రాజకీయ ప్రచారం గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోబోతున్నాం. అదేంటంటే ప్రచార పర్వంలో, అంటే మామూలుగా ఈ మున్సిపల్ కార్యక్రమం, మున్సిపల్ ప్రచార పర్వంలో పాల్గొంటున్న మహిళా మనులందరూ కూడా నిజంగా ఆయా పార్టీలకు చెందిన కార్యకర్తలేనా అనేది ఇప్పుడు జరుగుతున్న చర్చ. అంటే స్థానికంగా కానీ ఇంకెక్కడ ఈ చర్చ రాష్ట్ర వ్యాప్తంగా ఉండి ఉంటుంది. ఎక్కడన్నా ఇలాంటి సమస్య ఉంది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ మున్సిపల్ ఎన్నికలకు సంబంధించిన ఈ విషయంలో ఆయా పార్టీల వెంబడి, అంటే నాయకుల వెంబడి కానీ కార్యకర్తల వెంబడి ప్రచారానికి తిరుగుతున్న ఎవరైతే మహిళలు ఉన్నారో లేకపోతే మహిళా కార్యకర్తలు అనుకుంటున్నారో, నిజంగా వాళ్ళందరికీ ఆయా పార్టీల సభ్యత్వం ఉందా, లేకపోతే వ్యక్తిగతంగా ప్రేమతో, అంటే అభ్యర్థి మీద ప్రేమతో వెళ్తున్నారా, లేకపోతే ఇంకా వేరే ఏమైనా కారణాలు ఉన్నాయా అనేది చర్చ నడుస్తున్నది. ఇందులో ముఖ్యంగా మహిళల మీదనే ఎక్కువ ఫోకస్ ఉంది. అరే మా మీటింగ్కు 50 మంది మహిళలు వచ్చిర్రు, మా ఊరేంపుకు 200 మంది మహిళలు వచ్చిర్రు, మా ఊరేంపు వేస్తే 1000 మంది మహిళలు వచ్చిర్రు అనేది సహజంగా జరుగుతున్న చర్చ. ఇది ఎవరైనా వింటున్నదే. ఈ విషయంలో మగవారు 500 మంది వచ్చినా ఆడవాళ్ళు 50 మంది వచ్చినా మగవాళ్ళని ఎవరు ప్రశ్నించలేదు. మగ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు వాళ్ళు 500 మంది వచ్చిరంటే అన్నట్టే ఉంటుంది. కానీ ఆడవారి మీద, అంటే వాళ్ళు వస్తున్న విషయంలో కూడా ప్రత్యేకించి దృష్టి మహిళలు వచ్చినారు అనేది ఒకటి కనిపిస్తున్నది. నిజంగా ఈ విషయంలో ఒకటి సున్నితమైన అంశాన్ని మనం చర్చిస్తున్నాం కాబట్టి దీని గురించి ఏంటంటే, నిజంగా వాళ్ళందరూ ఆయా పార్టీకి సంబంధించిన కార్యకర్తలేనా? ఓకే, ఆయా పార్టీకి సంబంధించిన కార్యకర్తలే అనుకుందాం. మరి ఒక్క పార్టీ వెంబడి, అభ్యర్థి వెంబడి తిరిగిన ఆ మహిళా కార్యకర్తలు మళ్ళీ మర్నాడు రెండో రోజు మళ్ళీ వేరే పార్టీ నాయకులతో కనిపిస్తున్నారు కదా, అంటే వాళ్ళు ఆ పార్టీ కార్యకర్తలు కాదు అన్నట్ట, లేదా రెండు పార్టీల సభ్యత్వం ఉన్నట్ట? ఇది కూడా కొంచెం ఆలోచించాల్సిందే కదా. కాదు కాదు, ఇంకో రోజుల తర్వాత ఇంకో వాళ్ళు ఏదైనా జరిగితే అక్కడ కూడా కనిపిస్తున్నారు. లేదా మాస్గా బహిరంగ సభ జరిగినా కూడా ఆయా పార్టీలకు సంబంధించిన మహిళ వాళ్ళు కూడా ఆ సమావేశంలో కూడా ఈ మహిళలు కనిపిస్తున్నారు. అంటే ఒక పార్టీలో తిరిగిన వాళ్ళు 10 పార్టీల్లో కనిపిస్తున్నారని చెప్పడం నా ఉద్దేశం. మరి ఇది ఎందుకు జరుగుతుంది ఇట్లా అంటే, వాళ్ళ మీద ఎందుకు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు? వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తే నిజంగా ఓట్లు వచ్చినట్టేనా?
వాళ్ళందరూ వచ్చి కనుక నిజంగా ప్రచారం చేస్తే ఓట్లు వస్తాయా? ఓట్లు వస్తాయా రావు, ఎవరి అదృష్టం ఎట్లుంటుందో అది తర్వాత విషయం. కానీ దీనివల్ల జరుగుతున్న విషయం ఏంది, అసలు వాళ్ళ మీదనే ఎక్కువ ఎందుకు ఫోకస్ చేస్తున్నారు? ముఖ్యంగా ఈ ఉత్తర తెలంగాణలో కానీ ఇంకా ఈ మిగతా చోట్ల ఈ వ్యవస్థ ఎక్కువ ఉంది, కొన్ని కొన్ని చోట్ల ఇంకా వేరే ఉంది. అంటే నిక్కచ్చిగా చెప్పాలంటే, ఎలాంటి రాగద్వేషాలు లేకుండా చెప్పాలంటే, బేసికల్గా తెలంగాణలో ఉన్న మహిళలు చాలామంది కూడా ఇంట్లో బీడీలు చేస్తూ వాళ్ళ సంసార జీవనాన్ని సాగిస్తారు. అంటే ఇంట్లో ప్రొద్దున లేవాలా, ఇంటి పని అంతా చేసుకోవాలా, ఆకత్రించుకోవాలా, కట్టుకోవాలా, బీడీలు చేయాలా, తర్వాత నిన్న చేసిన బీళ్ళను కట్టలు కట్టి బీళ్ళ కంపెనీ ఇచ్చుకోవాలా, మళ్ళీ ఆకు తంబాకు తెచ్చుకోవాలా, మళ్ళీ ఇంట్లో వండుకోవాలా, పిల్లలకు పెట్టాలా, మళ్ళీ వీలైన సమయంలో కూడా బీడీలు చేసుకొని మళ్ళీ ఇది వాళ్ళ రొటీన్ జీవితంలో నడుస్తుంది. ఇంట్లో టీవీ ఉంటే టీవీ చూసుకుంటూ బీడీలు చేస్తారు, మామూలు కూకుంటూ మాట్లాడుకుంటారు. ఇది వాళ్ళ రొటీన్ జీవితంలో పాటు సగటున వాళ్ళ ఇంటి పనంతా చేస్తూ వాళ్ళు కనీసం ఒక 250 రూపాయలు సంపాదించుకుంటారు. అంటే 1000 బీళ్ళు చేస్తే 250 రూపాయలు వస్తాయి అనుకుందాం. దాంతోపాటుగా పిఎఫ్ వగేరా వగేరా అవన్నీ ఉంటాయి కాబట్టి సగటున ఒక మహిళ అంటే 3 2 6 దగ్గర దగ్గర 5,000 నుంచి 6,000 రూపాయలు ఎలాంటి ఇబ్బంది లేకుండా గర్వంగా సంపాదించుకుంటుంది. కానీ ఎప్పుడు ఇంట్లోనే ఉంటారు కదా, ప్రతిసారి ప్రతిరోజు ఇంట్లో ఉండి చేసే పని. ఈ ఎలక్షన్ టైం లోపల ఏమవుతుందంటే వీళ్ళను కొందరు నాయకులు ప్రచారానికి రండి, మీరు ప్రచారానికి వస్తే మీకు 200 300 ఇస్తాం, లేదా భోజనం పెడతాం అని అంటే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే ఇది అన్ని చోట్ల జరుగుతుందని కాదు, కొన్ని చోట్ల జరుగుతుంది, అది చెప్పడం ఉద్దేశం అంతే. అప్పుడు ఏమైందంటే అరే ఇంట్లో వండుకున్నాడు తప్పుద్దిరా పోయి, ఫస్ట్ పాయింట్ ఇంట్లో వండుడు తప్పుద్ది, తర్వాత ఇంట్లో అందరం అక్కడ తినుడు అవుతుంది, తర్వాత ఇంకోటి ఏంటంటే ఎప్పుడు ఇంట్లోనే ఉండు కదా, కొంచెం తిరిగినట్టు అవుతుంది, అందరిని కలిసినట్టు అవుతుంది, కొంచెం సంతోషం ఉంటుంది, ముచ్చట్లు పెట్టుకుంటూ పోవచ్చు. మనం చేసేది ఏమున్నది, వాళ్ళే పోతారు, వాళ్ళ వెనుక తల్లి వెనుక బిడ్డ లెక్క సంకల బిడ్డ లెక్క మనం కూడా పోతే అయిపోతుంది కానీ ఫీలింగ్ తోటి కొందరు మహిళలు కూడా ఈ ప్రచార కార్యక్రమంలో కూడా పాల్గొంటున్నారు. అంటే బేసికల్గా వీళ్ళందరూ పార్టీ కార్యకర్తలు కాదు అనేది ఒక వాదన వస్తున్నది. దీనివల్ల ఏమైపోయిందంటే ఒక్కరు ప్రచారం చేసిన తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్ వాళ్ళు చేసిన అనుకుందాం ఒక వార్డులో, వెంటనే కాంగ్రెస్ చేస్తే brs ఐడియా వస్తే అబ్బా మనం చేయాలి కదా, మనం చేయకపోతే ఎట్లా, brs వాళ్ళు చేస్తే బీజేపీ వాళ్ళు చేస్తారు, లేదా బీజేపీ వాళ్ళు చేస్తే brs వాళ్ళు చేస్తారు, brs వాళ్ళు చేస్తే కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు, లేకపోతే brs వాళ్ళు చేస్తే కాంగ్రెస్ వాళ్ళు చేస్తారు, బీజేపీ వాళ్ళు చేస్తారు. ఇట్లా ఏమైపోయిందంటే అదే ఆ ప్రొడక్షన్ అదే, మహిళలు వాళ్ళే, వీళ్ళే 13 చోట్లకు డిస్టర్బ్ అవుతున్నారు, లేదా 10 చోట్లకు డిస్టర్బ్ అవుతున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే చూసిన వాళ్ళకు కొంచెం ఇబ్బెట్టుగా ఉంది, అసహ్యం ఉంది. నిన్న గా పార్టీ కండు వేసుకొని వచ్చింది తిరిగింది, ఇవాళ ఈ పార్టీ వేసుకొని వచ్చిందని చెప్పి ఇంట్లో కూర్చున్న వాళ్ళు నవ్వుకుంటున్నారు అని మాత్రం వాస్తవం.
ఇది పార్టీ వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అంశము. ఇది బేసికల్గా జరుగుతున్నది, కొత్తగా ఇప్పుడు ఈ రోజే జరుగుతుంది, ఇవ్వనే స్టార్ట్ అయింది, ఇప్పటికే ముగుస్తుంది అన్నట్టు కాదు, ఎప్పటి నుంచో నడుస్తున్నది, ఎప్పటికి తెములుద్దో కూడా ఎవరికి తెలియదు. కానీ సమస్య మటుకు కేవలం మహిళల మీదనే. అంటే మగవాళ్ళంటే కొంచెం కాస్ట్లీ అవుతుంది, ఎందుకంటే పొద్దుగా అన్నం పెట్టాలా, పగటిలు భోజనం పెట్టాలా, రాత్రికి ఇంకా కథ ఉంటుంది అది. కాబట్టి మగవాళ్ళని ఎవరు రిసీవ్ చేసుకోరు, అంటే వాళ్ళ అద్దరు అన్నట్టే ఉంటుంది. ఆడవాళ్ళు ఏంటంటే కొంచెం తక్కువ ఖర్చుతో వెళ్ళిపోతారు అనే ఫీలింగ్ కూడా కొందరికి పోటీ అభ్యర్థులకు ఉంటుంది. దీనివల్ల కొంచెం అంతా ఇబ్బందికరంగా వాతావరణం ఉంది. ముఖ్యంగా కొందరు ఆడవాళ్ళు ఇందులోకి రాకపోయినా, ఈ ప్రచార పనులోకి లేకపోయినా కూడా బలవంతంగా సోపతి కన్నా కూడా ఏ రాయ మేము అందరం పోతున్నాం, ఒక్కరు రాకపోతే ఎట్లుంటుంది, అది ఇట్లా బాగుంటు నువ్వు రా ఏమున్నది అని చెప్పి తోలుకపోయేటోళ్ళు కూడా ఉన్నారు. ఎట్లా ఉన్నా కూడా ఇక్కడ ప్రాబ్లం ఏంటి అంటే ఒకే పార్టీకి పనిచేస్తే ఇబ్బంది ఏమి ఉండదు. ఒకే వ్యక్తి, ఒకే మహిళ నాలుగైదు పార్టీలకు తిరిగితే, నాలుగైదు పార్టీల జెండాలు వేసుకొని తిరిగితే అది కొంచెం చూసే వాళ్ళకు అసహ్యంగా ఉంటుంది అనేది ఈరోజు నేను విన్న మాట. సో ఇది చెప్పాలనుకున్న ఉద్దేశం మెయిన్ ఇది. నా మెయిన్ ఆలోచన ఏంటంటే వాళ్ళు ఎవరెవరు ఎక్కడ ఉన్నా కూడా ఏ పార్టీకి తిరిగినా కూడా ఎవరికి ఓటేయాలో వాళ్ళకి ఓట్లు వేసుకుంటారు, అది వాళ్ళ వ్యక్తిగతమైన విషయం. కానీ ప్రచార పరంగా వచ్చేసరికి మహిళలు 10 మందిలో నగుబాటు కాకుండా ఉండాలనేది, ఆ రకంగా ఉంటే బాగుంటుందని అని చెప్పడమే ఈ వీడియో యొక్క ఉద్దేశం. జై శ్రీరామ్.